శాంభవి ముద్ర అంటే ఏమిటి? పాత మెడిటేషన్ టెక్నిక్ శాంభవి ముద్ర యొక్క అర్థం ఒక వ్యక్తి వారి కనుబొమ్మల మధ్యలో తన దృష్టిని కేంద్రీకరించి వారి కళ్లను పైకి మరియు లోపలికి తిప్పడం. కళ్ళు హా తెరిచి ఉంటాయి మరియు కళ్ళు లోపల స్థిరంగా ఉంచబడతాయి. వ్యక్తి ప్రతిదీ చూస్తున్నట్లు కనిపించవచ్చు, కానీ వాస్తవానికి వారు బయట ఏమీ చూడరు. సాంప్రదాయ యోగాలో శాంభవి ముద్రను భ్రూమధ్య దృష్టి అని కూడా అంటారు. సంస్కృతంలో భ్రూ అనే పదం కనుబొమ్మలను, మధ్య అంటే మధ్య మరియు దృష్టి కళ్ళు సూచిస్తుంది. శాంభవి ముద్రను తరచుగా ఐబ్రో సెంటర్ గేజింగ్ మోషన్ అని పిలుస్తారు. శాంభవి ముద్ర యొక్క ఎనిమిది ప్రయోజనాలు. శాంభవి ముద్ర ప్రయోజనాల విస్తృత శ్రేణి యోగా మరియు ధ్యానం యొక్క ఈ సాంప్రదాయ శైలిని వేల సంవత్సరాల పాటు కొనసాగించడానికి అనుమతించింది. ఆచరణాత్మకంగా అన్ని రకాల యోగా మరియు ధ్యానం శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వంటి సాధారణ ప్రభావాలను కలిగి ఉన్నప్పటికీ కొన్ని శాంభవి ముద్ర ప్రయోజనాలు ఉన్నాయి. శాంభవి ముద్ర యొక్క కొన్ని ప్రాథమిక ప్రయోజనాలు. ఒకటి. శాంభవి ముద్ర యొక్క ప్రత్యక్ష ప్రయోజనాల్లో ఒకటి, ఇది కంటి కండరాలను బలపరుస్తుంది మరియు నుదిటిలో ఉద్రిక్తమైన కండరాలను సడలించడం. రెండు. శాంభవి ముద్ర యొక్క కంటి కదలిక దిగువ శరీరం యొక్క అనేక మెరిడియన్లకు అనుగుణంగా ఉంటుంది. ఇది గుండె, కాలేయం మరియు మూత్రాశయానికి పరోక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. మూడు. శాంభవి ముద్ర అభ్యాసం ఉత్పాదక సంభాషణ, సమూహ సహకారం మరియు పరస్పర చర్య కోసం మీ సామర్థ్యంతో సహా వ్యక్తుల మధ్య కమ్యూనికేషన్ సామర్థ్యాలను మెరుగుపరుస్తుంది. నాలుగు. మీరు శాంభవి ముద్రను తయారు చేసినప్పుడు మీరు శారీరకంగా మరియు మానసికంగా శుద్ధి అవుతారు. మానసికంగా, ఇది కళ్ళు మరియు నుదిటి యొక్క అవయవాలను శారీరకంగా శుభ్రపరిచేటప్పుడు సహాయం చేయని ఉద్దేశపూర్వక మరియు అపస్మారక ఆలోచనలను ప్రక్షాళన చేస్తుంది. ఐదు. ఇది ఇతరులను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆరు. కార్టిసోల్ మేల్కొలుపు ప్రతిస్పందన సిర్కాడియన్ కార్టిసాల్ సైకిల్లోని ప్రత్యేక అంశం శాంభవి ముద్రక్రియను అభ్యసించిన వ్యక్తులలో ఎక్కువగా ఉంటుంది. ఏడు. శాంభవి ముద్ర పీనియల్ గ్రంథిని ప్రేరేపిస్తుంది. ఇది నిద్ర చక్రాలు, జ్ఞానం మరియు వాస్తవిక అవగాహనను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఎనిమిది. శాంభవి ముద్ర తీటా మరియు డెల్టా మెదడు తరంగాలను పెంచుతుంది. శాంభవి ముద్ర ఎలా చేయాలి? శాంభవి ముద్ర దశలు. యోగా మరియు ధ్యానం పరంగా శాంభవి ముద్ర చాలా అధునాతనమైనది. అన్ని ప్రక్రియలపై పట్టు సాధించడం మరియు చివరికి మీరు కోరుకున్న ఫలితాలను చేరుకోవడానికి కొంత సమయం పడుతుంది.
శాంభవి ముద్రను కొన్నిసార్లు సాధన చేసిన తర్వాత మీరు త్వరలో అన్ని దశలను మరింత వేగంగా చేయగలుగుతారు. శాంభవి మహాముద్ర దశలు మీకు శాంభవి ముద్రను ఎలా చేయాలో ఖచ్చితమైన జ్ఞానాన్ని అందిస్తాయి. మీ మోకాళ్లపై మీ చేతులను ఉంచేటప్పుడు చాప లేదా గడ్డిపై సౌకర్యవంతంగా కూర్చోండి. మీ చేతులను జన ముద్ర స్థానంలో ఉంచడం ఉత్తమం. మీ కళ్ళు మూసుకుని వాటిని మళ్లీ తెరిచి మీ కనుబొమ్మల మధ్యలో మీ దృష్టిని కేంద్రీకరించండి. మీ తల తిప్పకుండా పైకి చూడండి. సిద్ధ యోగ సృష్టికర్త స్వామి ముక్తానంద పరమహంస హఠయోగ ప్రదీపికపై తన వ్యాఖ్యానంలో శాంభవి ముద్రను వివరించారు. మీ కనుబొమ్మల మధ్య భాగానికి శ్రద్ధ వహించండి. దానిని ధ్యానించండి. మీరు ధ్యానం చేస్తున్నట్లుగా విశ్రాంతి తీసుకోండి. మీరు మీ కనుబొమ్మలను చూస్తున్నప్పుడు వాటిని బి ఆకారంలో చూడండి. ఏకాగ్రతతో ఉంటూనే ఓం అని జపించండి. ఓం శబ్దం ప్రతిధ్వనించే ప్రదేశంలో చూడండి. మీ కళ్ళు వక్రీకరించవద్దు. ఒక వ్యక్తి ఎప్పటికప్పుడు విశ్రాంతి తీసుకోవాలి. ఫోకస్ చేసి ఐదు నిమిషాలు కొనసాగించండి. మీ చూపులు ఆజ్ఞాచక్రం, కనుబొమ్మల మధ్యలో పై స్థిరంగా ఉండాలి. ధ్వనిని ధ్యానిస్తున్నప్పుడు నెమ్మదిగా ఓం అని జపించండి. ప్రతిని ఎక్కువసేపు ఉండేలా చేయండి. మీ ముక్కు ద్వారా లోతుగా శ్వాస తీసుకోండి. కనీసం ఇరవై ఒక్క నిమిషాల పాటు కొనసాగించండి. కాబట్టి ఇవి ముఖ్యమైన శాంభవి మహాముద్ర దశలు. వీటిని చేయడం సులభం మరియు మీకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. శాంభవి ముద్ర రహస్యాలు. శాంభవి ముద్ర ధ్యానం కోసం అత్యంత ప్రసిద్ధ మరియు రిలాక్స్డ్ యోగా ఆసనం. ఆధ్యాత్మిక శక్తికి చేరువ కావాలనుకునే వ్యక్తి ఈ ముద్రను తప్పక చేయాలి. శాంభవి ముద్ర రహస్యాలు విజయవంతంగా సున్నితంగా ఉంటాయి. ఇది మీ చైతన్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు మీ మనస్సును ప్రశాంతపరుస్తుంది. తద్వారా మీరు మీ సంక్లిష్ట ఆలోచనల నుండి విముక్తి పొందవచ్చు. శాంభవి ముద్ర రహస్యం ఏమిటంటే, ప్రజలు తమ కనుబొమ్మలను తమ కనుబొమ్మలపై కేంద్రీకరించినప్పుడు వారు ఈకలా తేలికగా భావిస్తారు. ఒక తేలికత్వం హృదయంలోకి తెరుచుకుంటుంది మరియు అక్కడ నుండి విశ్వంలోకి వ్యాపిస్తుంది. శాంభవి మహాముద్ర క్రియ అంటే ఏమిటి? శాంభవి మహాముద్ర క్రియ అనే యోగా క్రియ ధ్యానం మరియు లోతైన శ్వాస వ్యాయామాలను మిళితం చేస్తుంది. అధ్యయనాల ప్రకారం శాంభవి మహాముద్ర క్రియ అనేది ఒత్తిడిని తగ్గించడానికి సురక్షితమైన, సహజమైన పద్ధతి కావచ్చు. ఆందోళన మరియు మానసిక సమస్యల చికిత్సకు ఉపయోగించినప్పుడు ఈ ప్రాణాయామం ప్రయోజనకరంగా ఉంటుంది. శాంభవి ముద్రాక్రియ ఇరవై ఒక్క నిమిషాల పాటు పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థ లేదా మూడవ కన్ను సక్రియం చేసే బలమైన స్థానం. యోగ శ్వాస సడలింపు ప్రతిస్పందనలకు కారణమవుతుంది మరియు మన మూడవ కన్ను తెరుస్తుంది, మన అంతర్గత అవగాహనను యాక్సెస్ చేయడానికి అనుమతిస్తుంది.
ఈ ముద్ర ఐదు కర్మేంద్రియాలను, ఐదు జ్ఞానేంద్రులను మరియు నాలుగు మానసిక శక్తులను శాసిస్తుంది. మనస్, ఆలోచన, బుద్ధి, బుద్ధి, చిత్తం, జ్ఞానం మరియు అహం, అహం. శాంభవి మహాముద్ర ఎలా చేయాలి? ఎనిమిది శాంభవి మహాముద్ర దశలు. శాంభవి మహాముద్ర ప్రక్రియ అనేది యోగా మరియు ధ్యానం యొక్క చాలా అభివృద్ధి చెందిన రూపం. మీ అన్ని పద్ధతులను పూర్తి చేయడానికి మరియు మీరు కోరుకున్న ఫలితాలను సాధించడానికి సమయం పడుతుంది. చాలా మందికి శాంభవి మహాముద్ర స్టెప్స్ ఎలా చేయాలో తెలుసుకోవాలని ఉంటుంది. మీరు కూడా వారిలో ఒకరు అయితే విభాగంలోకి ప్రవేశిద్దాం మరియు శాంభవి మహాముద్ర దశల గురించి మరింత తెలుసుకుందాం. ఒకటి. మీ గదిలో లేదా తోటలో పద్మాసనం, సుఖాసనం, సిద్ధాసనం లేదా స్వసికసనం వంటి సౌకర్యవంతమైన భంగిమలో కూర్చోండి. రెండు. శాంభవి మహాముద్ర దశలను చేయడానికి మీరు తప్పనిసరిగా జ్ఞాన ముద్ర లేదా చిన్ ముద్ర స్థానంలో మీ మోకాళ్లపై మీ చేతులను ఉంచాలి. మూడు. శాంభవి మహాముద్ర ప్రక్రియలో మీ వెన్నెముకను మరింత నిఠారుగా చేయడం ప్రారంభించండి మరియు మీ కనుబొమ్మలపై దృష్టి పెట్టడానికి మీ తలను కొద్దిగా పైకి ఎత్తండి. మీరు మీ కనుబొమ్మల మధ్య అనుభూతిని అనుభవిస్తారు. స్థిరమైన కంపనాన్ని కొనసాగించడానికి మీ దృష్టిని వక్రీకరించవద్దు. నాలుగు. నెమ్మదిగా పీల్చడం మరియు వదలడం ప్రారంభించండి మరియు దృష్టిని కొనసాగించడానికి మీ కనుబొమ్మలను పైకి లేపండి. ఐదు. మీ కళ్ళు సగం తెరిచి ఉంచండి మరియు మీ కనుబొమ్మలను ఒకే స్థితిలో ఉంచండి. ప్రారంభంలో మీరు అసౌకర్యాన్ని అనుభవించవచ్చు, కానీ అభ్యాసం మనిషిని పరిపూర్ణంగా చేస్తుంది. ఆరు. ఈ విధంగా మొదట చీకటిని చూడగలడు మరియు తరువాత నెమ్మదిగా దైవిక కాంతిని చూడవచ్చు. ఏడు. శాంభవి మహాముద్ర చేస్తున్నప్పుడు ఓం అని జపించండి మరియు నెమ్మదిగా శ్వాస తీసుకోండి. ఇది మీ మనస్సుకు విశ్రాంతినిస్తుంది మరియు మీ ఆత్మను శాంతింపజేస్తుంది. ఎనిమిది. శాంభవి మహాముద్ర దశలను ఇరవై ఒక్క నిమిషాల పాటు చేసిన తర్వాత మిమ్మల్ని మీరు రిలాక్స్గా ఉంచుకోండి మరియు సాధారణంగా శ్వాస తీసుకోండి. శాంభవి మహాముద్ర యొక్క తొమ్మిది ప్రయోజనాలు. శాంభవి మహాముద్ర అనేది శ్వాసను ఉపయోగించి శక్తివంతమైన క్రియ మరియు శక్తి శుద్ధి సాంకేతికత. మీరు ప్రతిరోజూ చేస్తే శాంభవి మహాముద్ర నుండి అనేక ప్రయోజనాలను పొందవచ్చు. శాంభవి మహాముద్ర యొక్క అత్యంత ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే ఇది మీ శారీరక, మానసిక మరియు ప్రాణిక శరీరం వంటి మీ మొత్తం వ్యవస్థను సమలేఖనం చేస్తుంది. ఇది ఎలా ప్రభావవంతంగా సహాయపడుతుందో తెలుసుకోవడానికి దిగువ చదవండి. ఒకటి. మీరు ఇలా చేసినప్పుడు మీరు రోజంతా మరింత శక్తివంతంగా ఉంటారు. ఇది అత్యంత సాధారణ శాంభవి మహాముద్ర ప్రయోజనాలలో ఒకటి. రెండు. మీ భావోద్వేగ మరియు మానసిక శ్రేయస్సు సమతుల్యంగా ఉంటాయి.
మూడు. శాంభవి మహాముద్ర యొక్క ఉత్తమ ప్రయోజనాలలో ఒకటి, ఇది ఋతు సమస్యలను తగ్గిస్తుంది. నాలుగు. శాంభవి మహాముద్ర యొక్క ప్రయోజనం ఏమిటంటే మీరు అంతర్గత శాంతి మరియు ఆనందాన్ని పొందుతారు. ఐదు. శాంభవి మహాముద్ర మీరు మల్టీమీడియాతో చేసే విధంగా మూడు లేదా నాలుగు కాకుండా ఒకేసారి ఒక పని చేయడం వంటి చిన్న చిన్న దశలను సాధన చేయడం ద్వారా మీరు మరింత దృష్టి కేంద్రీకరించడంలో సహాయపడుతుంది. ఆరు. శాంభవి మహాముద్ర యొక్క ప్రయోజనాలు ఏమిటంటే మీరు నాణ్యమైన నిద్ర మరియు సంతృప్తికరమైన మానసిక స్థితిని కలిగి ఉంటారు. ఏడు. శాంభవి మహాముద్ర ప్రయోజనాలను పొందడానికి మీరు ప్రతిరోజూ ఇరవై ఒక్క నిమిషాల పాటు దీన్ని చేయాలి. మీకు తలనొప్పి, జలుబు, ఫ్లూ, హైపర్ టెన్షన్ వంటి వివిధ వ్యాధులు తగ్గుతాయి. ఎనిమిది. బాహ్య రెచ్చగొట్టడం లేదా మత్తులో ఉన్న కోరికను వదిలించుకోవడం. తొమ్మిది. ఇది ఎడమ మరియు కుడి అర్ధగోళాల మధ్య మెదడు సంభాషణను సులభతరం చేస్తుంది.